ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది శని యొక్క గ్రహ ప్రభావానికి గజ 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 వణికిపోతూ ఉంటారు. ఇందులో ఏలినాటి శని ఉండొచ్చు, అష్టమ శని ఉండొచ్చు, అర్ధాష్టమ శని ఉండొచ్చు, మీ జాతకంలో శని పీరియడ్ నడుస్తూ ఉండొచ్చు. అయితే శని యొక్క గ్రహ ప్రభావం మన మీద ఎక్కువగా ఉండకూడదు. ఈ టైంలో నాకు శని పీరియడ్ నడుస్తుంది, నేను అనుకున్న పనులు ఏమీ అవ్వట్లేదు, నాకేమన్నా శని టైం ఉంటుందా అంటే చాలామందికి date of birth, time of birth ఉండదు. కనుక వాళ్ళ పేరు బలాన్ని బట్టి కూడా చూసుకుంటూ ఉంటారు. మీరు date of birth, time of birth ఉంటే వాళ్ళ లగ్న కుండలను బట్టి, మన లగ్నాన్ని బట్టి శని పీరియడ్ చూసుకోవచ్చు. ఒకవేళ అలా లేని వారు కూడా, అంటే కొంతమంది అంటూ ఉంటారు, చాలామంది నా దగ్గరకు వచ్చి నాకేమైనా శని బట్టుందా గురువు గారు, శని దాపరిచ్చుందా, శని పీరియడ్ నడుస్తూ ఉందా, నాకు శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉందా అని అంటూ ఉంటారు. అలా మీకు అనిపించినా, లేదు మీ జాతకంలో శని పీరియడ్ నడుస్తూ ఉన్నా, ఏలినాటి శని ఉన్నా, శనికి సంబంధించింది మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, శని ఈశ్వరుడు, శని కాదు శని ఈశ్వరుడు అంటే ఆయన చాలా నెమ్మదిగా మెల్లగా నడుస్తాడు. అందరికల్లా స్లోగా నడిచేది శనీశ్వరుడు, అందరికల్లా తొందరగా నడిచేది చంద్రుడు. అయితే మీరు చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ మీ ఇంట్లో ఒక పంచముఖి హనుమాన్ని తెచ్చి ఓ పటం లేదా ఓ విగ్రహం పెట్టుకోవాలి. ఓ పంచముఖి హనుమాన్ రూపం ఉండే ఒక పటం అయితే మంచిది. మీరు ఐదు మంగళవారాలు ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్, ఈ ఆవ నూనెతో మీరు ఐదు మంగళవారాలు మీరు ప్రత్యేకంగా తెచ్చుకున్న ఓ పంచముఖి హనుమాన్ పటం ఏమైతే ఉందో మంగళవారం మంగళవారం అలా ఐదు మంగళవారాలు మీరు ఆవ నూనెతో దీపం పెట్టారనుకోండి, మీకున్న శని పీరియడ్ టైం, శనిగ్రహం, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఏ శని అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ మీకు శని యొక్క గ్రహ ప్రభావం ఉండదు. మీరు శనిని పూజించేదానికన్నా మీరు పంచముఖి హనుమన్ గారిని పూజిస్తే మీ లైఫ్లో శని అన్న మాటే ఉండదు. అసలు ఏంటి పంచముఖి హనుమాన్కి హనుమాన్కి శనికి ఇంత దగ్గర సంబంధం అని మీకు ఏమైనా డౌట్ అని అనిపిస్తే దానికి నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. అదేంటంటే, మీకు తెలిసే ఉంటుంది, ఓ ధూర్తుడు రావణాసురుడు. చాలామంది ఏమంటారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నాకు ఎవరైనా ఒక పెద్ద శత్రువు ఉన్నాడు అనుకోండి, ఆడి వల్ల నాకు ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, నాకు అలాంటి వాళ్ళు ఎవరూ లేరు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే ఎవరిని పోల్చి చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి అని అనుకోండి, నేను అప్పుడు ఏం చేస్తాను? వాణ్ణి ఏదో రకంగా బంధించాలని చూస్తాను. అలాగే ఇక్కడ ఈ రావణాసురుడు భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉన్నాడు. ఆడికి ఒక ఒక ఆలోచన వచ్చింది, నేను ఇంత భోగాన్ని అనుభవిస్తూ ఉన్నాను కదా, నాకు ఏదన్నా గబక్కన శని పట్టుకుంటే నాకు ఈ భోగం అంతా పోతుంది కదా, అంటే నేను ఎంత సంతోషంగా సుభిక్షంగా ఉండలేను కదా అని ఆ ధూర్తుడు ఆలోచించి ఏం చేశాడంటే శనిని పట్టుకొని వచ్చి వాడి ఇంట్లో బంధించేశాడు. అంటే నువ్వు నా దగ్గర బందీగా ఉంటే నన్నేం చేయలేవు కదా అని, నిన్ను నేను ఏమి చేయను మహాప్రభు, నన్ను వదులు అని అన్నా కూడా ఇప్పుడు వదలలేదు. ఎందుకంటే ఆ నువ్వు శని, నీతో చాలా జాగ్రత్తగా ఉండాలా, అందుకని నువ్వు నా దగ్గర బందీగా ఉండేవనుకో నన్నేమి చేయలేవుగా అని ఆ రావణ బ్రహ్మ శనిని కటకటాల్లో బంధించేసాడు. ఒకానొక సందర్భంలో హనుమంతుల వారు సీతాదేవిని ఎతుక్కుంటూ లంకకెళ్ళినప్పుడు ఆ లంక దహనం చేస్తున్నప్పుడు ఎతుక్కుంటూ పోగా అక్కడ ఒక శనిని బంధింపబడ్డది. హనుమన్ చూసి, ఓ శనీశ్వర మహాప్రభు, నువ్వేంటి స్వామి గారు ఇక్కడున్నావంటే, నేనేమి చెప్పాను హనుమ, ఈ ధూర్తు నన్ను బంధించేశాడంటే, అప్పుడు ఆయన శనీశ్వరుని విముక్తుణ్ణి చేస్తాడు. అప్పుడు ఆయన వెంటనే నాకు ఒక వరం ఇస్తారు, ఎవరైతే నిన్ను పూజిస్తారో నాకన్నా కూడా, ఎవరైతే నిన్ను కొలుస్తారో, ఎవరైతే నీ భక్తులు ఉంటారో, ఎవరైతే నీ నామ స్మరిస్తారో, వీళ్ళ జోలికి కాదు కదా, వీళ్ళ సాయి కన్నెత్తి కూడా నేను చూడను. హనుమ, నన్ను నువ్వు విముక్తుణ్ణి చేసావు, నేనే అందరిని విముక్తుల్ని చేస్తాను, శని పట్టి పీడింపి వదిలిన తర్వాత మంచి ఫలితాలు ఇస్తాను, కానీ నువ్వు నాకు ఈ రావణ బ్రహ్మ దగ్గర నుంచి నాకు నువ్వు విమోచనం కలిగించేవు కాబట్టి నిన్ను పూజించే వాళ్ళని, నీ నామస్మరణ చేసేవాళ్ళని నేను ఎప్పుడు వాళ్ళ సాయ కన్నెత్తి కూడా చూడనని చెప్పని అప్పుడు హనుమంతుల వారికి శనీశ్వరుడు అక్కడ వరం ఇచ్చారు. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఎందుకు శనీశ్వరుని పూజిస్తే మనకు ఉండే ఫలితం కన్నా హనుమన్ను పూజిస్తే మనకు ఎందుకు ఇంత శని యొక్క ప్రభావం ఉండదు అంటే దాని అర్థం ఇది. కనుక మీరు శని పీరియడ్లో ఉన్న, అర్ధాష్టమ శని ఉన్న, అష్టమ శని ఉన్న, శని గ్రహ ప్రభావం మిమ్మల్ని పీడింపబడుతున్న మీరు పంచముఖి హనుమన్ ఉన్న ఓ పటాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని, శనికి చాలా ప్రీతి పాత్రమైంది ఆవ నూనె కాబట్టి దాంతో మనం పూజ చేసిన, అంటే మనం నువ్వుల నూనెలో పెట్టినా కూడా కొద్దిగా అందులో నల్ల నువ్వులేసి హనుమనికి దీపం పెడితే మహా అద్భుతంగా ఉంటుంది.
కనుక మీరు మీ ఇంట్లో కేవలం పంచముఖి హనుమన్ని మాత్రమే పెట్టి పూజించాలి. ఒక పంచముఖి హనుమాన్కి మీరు దీపం పెడితే మీకు శని యొక్క గ్రహ ప్రభావం మీ మీద ఉండదు. ఇది తథ్యం. కృష్ణార్పణ.